ఇగో ఇట్లా కనిపిస్తుంది. ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ Ammu bangaram.
light బంద్ చేసే లేకపోతే ఓవర్ లైట్ ఉంటే బంద్
ఇగో.
ఈరోజు మా షాప్లోకి ప్యూర్ పట్టు శారీ
చేసే లైట్.
సూపర్
ఒక లైట్ ఇక్కడ డైరెక్ట్ కనిపిస్తుంది
వచ్చింది.
ఏం తెలుస్తలేదు.
సరిగ్గా.
పట్టు చీర.
20,000 ఈ శారీ వచ్చేసి మనకు ఆఫర్లో 16,000కి వస్తుంది.
అన్న లైట్ బంద్ చేయను ఒక్క నిమిషం. లైట్ బంద్ చేసి చూద్దాం కొంచెం.
ఇప్పుడు వచ్చిన స్టాకు.
ఒక్క లైట్ బంద్ చేయక, లైట్ బంద్ చేయక
ఇక అన్న వాళ్ళు పట్టుకుంటే నేను వీడియో తీస్తున్నా.
మా లైట్ బంద్ కాదు.
ఒక్కసారి నిలబడమ్మా.
ఒక్క నిమిషం బంద్ చేయి.
ఈ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది కాంబినేషను.
నిలబడి చూపు.
ఆయన బేస్ సౌండ్ పెద్దగా ఉంటుంది కదా, మంచిగా వెళ్తుంది.
ఒకసారి చూడండి మీరు కూడా, కట్టుకుంటే సూపర్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది. ప్లెయిన్ వేసుకుని బార్డర్ వేసుకున్న బార్డర్ వర్క్ చేయించుకున్న మంచిగా ఉంటుంది. బార్డర్ కూడా చాలా బాగుంది, కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది. ఇది ఇట్లా మంచిగా వచ్చింది, లైన్స్ లైన్స్
చీర ఎగిరిపోతుంది గాలికి.
జిగ్జాగ్ లాగా, అటు జిగ్జాగ్ డిజైన్ లాగా వచ్చింది పట్టు సారీ.
ఇది పళ్ళు.
కొంగు ఎంత అందంగా వచ్చిందన్నా అసలు.
ఇప్పుడు చూపించేది ఇక పళ్ళు చూపిస్తుండ అన్న, పళ్ళు అండ్ బ్లౌజు.
కట్టుకుంటే.
వస్తుంది.
ఇప్పుడే జస్ట్ ఇది ఏమో అది పళ్ళు, అటు లాస్ట్ బ్లౌజ్ ఉంది. స్టాక్ వచ్చింది, మీకు చూపించేస్తున్న వీడియో. అన్న వాళ్ళు వీడియో తీసుకుంటుంటే నేను కూడా మా వాళ్ళకి చూపిద్దాం అని చెప్పి తీస్తున్న వీడియో మీకు చూపించాలని.
నువ్వు అడ్డం ఉండు కదా జర, గాలి రాదు. అడ్డం ఉండు.
ఫ్యాన్ బంద్, ఫ్యాన్ బంద్ చేయి.
చూడండి ఎంత బాగుందో చీర. నెక్స్ట్ వచ్చేసి ఇంకో డిజైన్ శారీ వస్తుంది. ఈ చీర కూడా కాంబినేషన్ చాలా బాగుంది, వెరైటీ
ఇది ఓపెన్, ఇది చూపించినాక ఓపెన్ చేయి.
ఓపెన్ చేసేది ఏం లేదు, మళ్ళీ బ్లౌజ్ వస్తుంది అంతే డైరెక్ట్.
డిఫరెంట్ కాంబినేషన్ ఇది.
అయితే ఇట్లా చూపెట్టాలి.
ఇది లైట్ వైలెట్, అంటే ఫోటోలో మీకు కలర్ వేరే కనిపిస్తుంది.
ఇట్లా పెట్టు, ఇట్లా ఓపెన్ చేయి.
Light violet and pink border, peach pink
ఒక్కడు
ఫ్రెండ్స్ ఎలా
border.
ఉంటే ఏడ చేసుకుంటూ కూర్చుంటాను అవి ఒక్కొని ఇవన్నీ.
ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదిగోండి పట్టు చీరలు వచ్చినాయి ఇప్పుడే.
ఇది ఇందాకటి శారీ, రెండు మిక్స్ చేసి.
నాకేమో అర్థం కాదు చెప్తుంటే
ఇప్పుడు ఏం టెన్షన్ లేదు, వారానికి ఒకటి ఇస్తారు.
చూస్తున్న వీడియోస్.
టెన్షన్ కాదన్నా. ఇప్పుడు నేను తీయాలి ఈ ప్యూర్ పట్టు చీరలు. ఫ్యాన్సీలు అంటే మూల పడేయచ్చు. ఈ
ఇది వచ్చేసి ఇగో
ఏం చీర ఇది చెప్పు?
పట్టు చీర అది
ఏం సారీ?
జంగల్ ప్రింట్ మంచిగా సెల్ఫ్ ప్రింట్
పట్టు చీరనే. ఎంత రేట్ ఇది?
డిజైనర్ పీస్.
వచ్చేసింది, ఫ్లోరల్ ప్రింట్ అండ్
రేట్ తెలియదు ఎంత చెప్పండి దానికి.
ఎప్పుడు వచ్చింది స్టాక్ ఇది?
బార్డర్ కూడా పింక్
డిజైన్ స్పెషల్ వీవింగ్ అదంతా. ఇది బై కస్టమర్ ఆర్డర్ పైన చేపించిన డిజైన్ ఇది.
పింక్ బార్డర్.
డిఫరెంట్గా ఉంది కదా.
చాలా అంటే చాలా బాగున్నాయి అసలు.
డిఫరెంట్.
అది శారీ చూస్తే ఎంత బాగున్నాయి అంటే, ఇంకా మీ ఫొటోస్ కన్నా రియల్గా చాలా బాగున్నాయి శారీస్. జస్ట్ ఇప్పుడే వచ్చి 2 మినిట్స్ కూడా అయిందో కాలేదో మీకు పెట్టిన వీడియో. కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
మనం మాట్లాడకపోతే వీడియో తీసుకుంటారు.
నేను మీకు ఇందాక చూపించాను కదా ఆ శారీ అయితే, ఇదిగో సూపర్ ఉంది. నేను చెప్పడం కాదు, ఇది మీరు చూస్తే ఖచ్చితంగా కొనుక్కుంటారు. అంత అంటే అంత బాగుంది చీర, అస్సలు మిస్ కావద్దు. మీకు కావాలంటే వచ్చి తీసేసుకోండి షాప్కి వచ్చి, ఓకేనా? సూపర్ కాంబినేషన్ చీర.
ఓకే. నా
ఏముందన్న ఈ చీర?
చిన్న చిన్న ఫంక్షన్లో కట్టుకొని పోతే మస్తుంటుంది కాంబినేషన్, డిఫరెంట్ కాంబినేషన్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీకు ఎంతమంది నచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? నా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. మీకు రోజు కొత్త కొత్త శారీస్ వెరైటీస్ అని నేను చూపిస్తాను. నేను మండే రోజు పెడతాను లైవ్, చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? చూసేయండి ఎలా ఉందో శారీ. మీకు ఈ మూడిట్లో ఏ చీర నచ్చిందో కామెంట్ చేయండి. మీకు 3 శారీ చూపించాను ఇప్పుడు. ఈ మూడు చీరలల్లో మీకు ఏ శారీ నచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా?
36 సెకండ్స్. ఇంకేమైనా ఉందా?
ఇది పెద్ద బార్డర్, ఇంకా అన్నిట్లకన్నా ఇది బిగ్ బార్డర్.
అంతే కదా.
ఎట్లుంది కాంబినేషన్?
మగువల మనసు దోచే అందమైన పట్టు
అబ్బా, ఇగో అక్క పట్టుకో అక్క, వాళ్ళు
లాస్ట్లో ఒకసారి
చీర.
వచ్చి వాళ్ళు లోపలికి వస్తున్నారు.
మళ్ళీ తీసిన ఈ చీరని, బాగుంది, నాకు నచ్చింది చీర, అందుకే మళ్ళీ ఒకసారి వీడియో తీసిన ఈ
వాళ్ళు ఏం రారు, లోపల రారు. లే తమ్మి, don't worry, నువ్వు
అసలు
చీరని,
కూర్చో, రారు తమ్మి.
అది వాళ్ళు
జంగల్ ప్రింట్ శారీ కాదు, టాప్స్ ఏమో చూపిస్తా.
మంచిగా అనిపించిందని. కాంబినేషన్ చాలా బాగుంది.
చీర జింగల్ జింగల్.
అన్నీ అయిపోయినాక మళ్ళీ తీసిన ఈ చీరని దగ్గర నుంచి అన్న ఒకసారి మళ్ళీ తీస్తా వీడియో అని తీసుకొని తీసిన, బాగుంది కదా అని మంచిగా అనిపించింది నాకైతే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ మరి,
నేనే రెడీమేడ్ బ్లౌజా మేడం?
బాయ్.
ఓనీ అంటాక, ఓనీ అంటే ఇచ్చేసి.